హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం జిఎన్ఎం బీఎస్సీ అయిపోయిన తర్వాత మనకి జాబులు మనమే పోయి ఎత్తుక్కోవాలా, ఎవరైనా పిలిచి ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే అండి, జాబు ఎవరిని ఎవరు పిలిచి ఇవ్వరు. ఫస్ట్ మనం ఇంటర్వ్యూకి అనేది వెళ్ళాలి ఖచ్చితంగా. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, మనం ఖాళీగా ఉన్నామని వాళ్ళకి తెలియదు కదా, కాబట్టి మనమే ఖాళీగా ఉన్నాం కాబట్టి మనమే వెళ్ళాలి. అంటే ఏ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ అన్ని హాస్పిటల్కి వెళ్ళి మనం రిజ్యూమ్ అనేది ఒకటి ఉంటుందండి. అది ఏంటంటే మీ నేము, ఏం చదివారు, మీ ఏజీ ఎంత, మీరు ఎక్కడైనా డ్యూటీ చేశారా లేదా, లేకపోతే మీకు ఏమైనా సర్వీస్ ఉందా, ఎన్ని సంవత్సరాలు చదివారు, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎంత, మీ ఊరేంటి, మీ మండలం ఏది, మీ జిల్లా ఏంటి, అన్నీ ఓ రిజ్యూమ్లో ఉంటాయండి. కాబట్టి మనం ఇంటర్వ్యూకి వెళ్ళేప్పుడు ఖచ్చితంగా రిజ్యూమ్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారో ఈరోజు వరకు అది అక్కడ రాయాలి. మీరు డ్యూటీ చేస్తే ఈ టుడే అని వరకు రాయవచ్చు. మీరు ఎప్పటి వరకు డ్యూటీ చేస్తున్నారంటే అప్పటి వరకు మీరు రాయడం అనేది మంచిది. ఇంటర్వ్యూకి వెళ్ళాక ఎలాంటి క్వశ్చన్ అడుగుతారని మీరు ముందుగానే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము స్టడీ అయిపోయి వెళ్ళాం కాబట్టి మనకి ఏం రాదని వాళ్ళకు కూడా తెలుసు. అదొకటి, మనం ట్రైనింగ్లో ఉన్నప్పుడు కొంత కొంత తెలుసుకొని ఉంటాము. ఇప్పుడు మనకు ఒక డాక్టర్ దగ్గర పంపిస్తారు. ఫస్ట్ హాస్పిటల్ వెళ్ళగానే హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి పోయి కలుస్తాము. కలిసిన తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. వాళ్ళు పంపించి interview చేస్తారు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఆల్మోస్ట్ మనం ముందుగానే రిజ్యూమ్లో రాసి ఉంటాము. మనకి నేను స్టడీ అయిపోయింది కాబట్టి నేను నేర్చుకుంటాను, నాకు తగిన జాబ్ ఇవ్వండి అని రాసి ఉంటాం. కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది క్వశ్చను, నీకు క్యాన్లా పెట్టడం వచ్చా? క్యాన్లా పెట్టడం అనేది మన nursing లో చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎందుకంటారా, సడన్గా ఏ పేషెంట్ అయినా ఎమర్జెన్సీ కింద పడిపోతే తనకు ఒక సెలైన్ పెట్టే స్టామినా అనేది మనలో ఉండాలి. అది ఉండాలంటే ముందు మనకి క్యాన్లా పెట్టడం రావాలి. కాబట్టి క్యాన్లా పెట్టడం వచ్చా అని అడుగుతారు ఎవరైనా. First of all IV fluids, cannula పెట్టడము, ట్రీట్మెంటు, ఇంజెక్షన్ వేయడం వచ్చా, ఇలాంటి చిన్న చిన్నవి అడుగుతారండి. మనకి సర్వీస్ ఎక్కువ ఉండే కొద్దీ క్వశ్చన్లు కూడా కొంచెం డీప్గా వెళ్తాయి. మనం స్టూడెంట్గానే ఉండి ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాం కాబట్టి మనకు అడిగే క్వశ్చన్లు ఇయ్యే. ఎక్కడైనా చేశారా అంటే, లేదు సార్, నేను మొన్నే నా ట్రైనింగ్ అయిపోయింది, నాకు జాబ్ కావాలని వచ్చాను అని చెప్పొచ్చు. ఇంకోటి, మనం చదువుకున్నాం కాబట్టి క్యాన్ల సైజ్ అడుగుతారు, ఎన్ని సైజులు ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయని అడుగుతారు. అలానే ఈటీ ట్యూబ్ గురించి అడుగుతారు, రైస్ ట్యూబ్ గురించి అడుగుతారు, ఫోలీస్ క్యాథిటర్ గురించి అడుగుతారు. అలా చిన్న చిన్నవి అన్నీ. సడన్గా ఒక పేషెంట్ గురించి అడుగుతారు. ఎలా అంటే, ఒక పేషెంట్ మీ కంటి ముందే కళ్ళు తిరిగి పడిపోయారు, అప్పుడు మీరు ఏం చేస్తారని అడుగుతారు. అంటే కేకలు వేస్తావా, లేదు నువ్వు ఒక నర్స్ కాబట్టి ఒక బెడ్ మీద ఒక పర్సన్ సహాయంతో తీసుకొని ఆ పేషెంట్కి ఏమైనా చేస్తావా అని అడుగుతారు మనల్ని. అప్పుడు మనం చెప్పాల్సింది, నేను అరవను సార్, I am nurse కాబట్టి నేను ఒక పేషెంట్ని నేను ట్రీట్ చేయగలను. ఆ పేషెంట్ని ఒక బెడ్ మీద పండబెట్టేసి వైటల్ చూసుకుంటాను సార్, బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది, హార్ట్ రేట్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకుంటాను సార్. చూసుకున్న తర్వాత ఒక బుక్లో పక్కన రాసుకుంటాను సార్. వెంటనే డాక్టర్కి ఇన్ఫామ్ చేస్తాను. అంతలోకి ఎమర్జెన్సీ ఒక క్యాన్లా పెట్టుకొని ఒక ఐవీ ఫ్లూయిడ్ అయితే పెట్టుకుంటాను సార్. ఎందుకంటే తను కళ్ళు తిరిగి పడిపోయాడు కాబట్టి ఒక డీహైడ్రేషన్ వల్ల కూడా పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఈ ఫస్ట్ ఎయిడ్ అయితే చేస్తాను సార్. వెంటనే నేను డాక్టర్ గారిని కన్సల్ట్ అవుతాను సార్ అని చెప్పాలి. ఇంకా ఇన్ని చెప్పాక డాక్టర్ గారు కూడా మనల్ని కాదండు, ఓకే ఈ అమ్మాయికి నాలెడ్జ్ ఉందని ఓకే చేస్తారు. ఇంకోటిది నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా మన ఇంటర్వ్యూకి వెళ్ళేప్పుడు ఎలా ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా మనల్ని సడన్గా ఎవరు ఈ అమ్మాయి అందంగా ఉందనే చూస్తారు కానీ డిగ్నిటీ చూస్తారు ముందు అందంతో పాటు. కాబట్టి మనం మంచి దుస్తులు వేసుకొని వెళ్ళాలి. మంచి అంటే పట్టు శారీ అని కాదు, వేసుకున్న డ్రెస్సే నీట్గా ఉండాలి. నువ్వు నర్సు కాబట్టి ఇయర్ రింగ్ అనేవి చిన్నవి పెట్టుకోవాలి. నెయిల్స్ పాలిష్ లాంటివి, కోన్స్ లాంటివి, గోరింటాకు లాంటివి పెట్టుకొని వెళ్ళకూడదు. హెయిర్ స్టైల్ కూడా నార్మల్గా దూకొని వెళ్ళాలి. ఎందుకంటే నర్సుకు కావాల్సింది డిగ్నిటీ కాబట్టి. ఇవన్నీ సింపుల్ సింపుల్ చిన్న చిన్న స్టిక్కర్ చిన్నది పెట్టుకొని వెళ్ళాలి. ఇవన్నీ నీట్గా వెళ్ళడం వల్ల మనము హెచ్ఆర్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఎక్స్క్యూజ్ మీ సార్, నేను లోపలికి రావచ్చా అని అడగాలి. దేనికి వాళ్ళు మనల్ని అడిగే క్వశ్చన్కి ఏదో మనం తెలియంది ఏది అడగరు కాబట్టి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. నేనైతే ఇంటర్వ్యూకి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అడుగుతూ ఉంటారు. నేర్చుకోవడానికనే నేను చాలాసార్లు వెళ్ళేదాన్ని.
రిజ్యూమ్ తీసుకొని అన్ని హాస్పిటల్ తిరగడం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కూడా తిరుగుతాను నేను. ఎందుకంటే interview ఎలా ఉంటుంది అనేది నేర్చుకోవాలి, ఎవరు ఎలా అడుగుతారు అనేది కూడా నేర్చుకోవాలి. నేనైతే ఇలా ఒక 20-30 హాస్పిటల్ తిరిగి ఉంటాను. నాకు అన్ని చోట్ల ఆఫర్ వచ్చాయి, నేనే వెళ్ళలేకపోయాను. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళేప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ పాటించాలి. డాక్టర్ గారు అడిగేటప్పుడు సార్ అని మనము ముందుగానే sir, okay sir, yes sir అని చెప్తా ఉండాలి. వాళ్ళ ముందు సిగ్గుపడడం, మొఖమాటం పోవడం చేయకూడదు. స్ట్రాంగ్గా ఉండాలి. ఏది అడిగినా టక్కున అది ఒకవేళ సరే మీకు తెలియదు అనుకోండి, తెలియకపోయినా పర్వాలేదు, తప్పు చెప్పినా పర్వాలేదు, నోరైతే ఇప్పాలి. ఖచ్చితంగా మంచి ఆన్సర్ మాత్రమే ఇవ్వండి. వాళ్ళు జస్ట్ మన వర్క్ చూసి అయితే జాబ్ ఇవ్వరు కదా, మనం ఇంటర్వ్యూని చూసే ఇస్తారు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చూసే ఇస్తారు. అది బాయ్.